ఏవండి శ్రీవారు వేగంగా లెగండి అని అయితే అంటూ ఉంటాడు. ఆగు అవని నిద్ర వస్తుంది అంటే లెగిసి కాఫీ తాగితే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, లెగండి కాఫీ తాగండి అని అయితే అంటూ ఉంటుంది అవని నవ్వుకుంటూ. ఇక అక్షయ్ అయితే అవని కాసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఏంటి అలా చూస్తున్నారు, కాఫీ తాగమంటే లెగండి కాఫీ తాగండి అని అయితే అంటూ ఉంటుంది అవని. ఆ మాటలకి లేదు నేను తాగను నువ్వే తాగిపించు అని అయితే అంటూ ఉంటాడు అక్షయ్. నోరు మూసుకుని ఉంటే ఎలా తాగిపిస్తాను అని అంటే ఇలా నోరు తెరుస్తూ ఉంటాడు. ఇక అవని అయితే కాఫీ తాగిస్తూ ఉంటుంది. అలా అవని కాఫీ తాగిస్తుందని అక్షయ్ అయితే అలా నోరు చాపుకుంటూ ఉంటాడు. ఇంకా కాఫీ రాకపోవడంతో ఏంటి అవని కాఫీ పెట్టు అని అయితే అంటూ ఉంటాడు. ఏమి ఇంకా అని చెప్పి అనేసరికి ఏంటి అని చెప్పి కళ్ళు తెరుస్తూ ఉంటాడు. అక్కడ అవని లేకపోవడంతో భ్రమపడ్డాను అని చెప్పి అవనిని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మీరు నన్ను నమ్మడం, నేను ఆ తప్పు చేశానంటే మీరు నమ్ముతున్నారా అని అవని ఆడిన మాటలకి అక్షయ్ అయితే ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక వాళ్ళ అమ్మ చేసిన పనిని తలుసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. అవనికి నేను చాలా మోసం చేస్తున్నాను, తనని నేను వదులుకోలేనేమో అని అయితే చాలా బాధపడుతూ ఉంటాడు అక్షయ్. అవనిని తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఇదవుతూ ఉంటాడు. ఇక అక్షయ్ అయితే ఆఫీస్కి రెడీ అవుతూ తలస్నానం చేసుకుంటూ అలా అద్దం ముందు అయితే తల తుడుచుకుంటూ ఉంటాడు. ఏముండే శ్రీవారు అని చెప్పి వెనక నుంచి అవని అయితే పిలుస్తూ ఉంటుంది. అలా పిలవగానే అక్షయ్ ఏంటోయ్ అని అంటూ ఉంటాడు. ఇక ఎలాగో ఇక ఇప్పటి నుంచి ఆఫీస్కి వెళ్ళే వరకు ఆఫీస్లోనే బుర్ర పెట్టేస్తారు, ఇప్పుడైనా ఆ కురుల్ని తుడిచే అవకాశం మాకు ఇస్తారా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అలా అంటావేంటి, తాళి కట్టే నుంచి నా సర్వం నీకే ఇచ్చేసాను కదా నన్ను అని అంటూ ఉంటాడు అక్షయ్. నాకు ఏ సేవలైనా నువ్వు చేసుకోవచ్చు అని అనేసరికి అవని అయితే thanks అండి అని చెప్పి టవల్ తీసుకుని తల అయితే నిమురుతూ ఉంటుంది.